హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చిన్న షార్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఏమీ లేదండి, గత పది రోజులుగా చలికాలం స్టార్ట్ అయిపోయింది కదా, చలి బాగా విపరీతంగా వేస్తుంది కదా, అందుకని చెప్పి మూలనున్న ఆయిల్ టిన్ ఖాళీ అయిపోయింది పదిహేను లీటర్ది. అదైతే ఎప్పటి నుంచో అలా దాచిపెట్టానండి. పాతదైతే పోయింది, అడిగిన తుప్పు పట్టి పోయిన చేత మళ్ళీ ఈ పదిహేను లీటర్ ఆయిల్ టిన్ అయితే అప్పుడు తెచ్చుకొని వాడాము. అదైతే ఖాళీగా ఉందని చెప్పి అలా దాచిపెట్టాను, చలికాలంలో పనిచేస్తుంది మంట వేసుకోవడానికి అని చెప్పి. అదే అండి, మొన్న నైట్ కట్ చేసాను ఒక సైడ్ బాగా మంచిగా కట్ చేసి అందులో అయితే ఇప్పుడు చూడండి మంట అయితే వేసుకుంటున్నాం. మంట వేసుకోవడానికి ఏం పేపర్లు కానీ ఏమీ లేవు ఇంట్లో, అందుకని చెప్పి పక్కనే ఫ్రూట్ షాప్ అయితే ఒకటి ఉంటుంది సెటర్, వాళ్ళైతే ఫ్రూట్స్ వస్తాయి కదండి ఆ చెక్క బాక్సుల్లో, ఆ చెక్కలు అయితే ఇవ్వండి అని అడిగితే ఇచ్చారనమాట. వాటికి వచ్చిన తాళ్ళు అవన్నీ కొంచెం గడ్డి అవన్నీ అయితే ఇచ్చారు. గడ్డి అంటించేసి ఆ వైర్లు అయితే అందులో వేసి మంచిగా ఆ చెక్కలు అయితే అందులో వేసి మంట అయితే వేసుకుంటున్నామండి. పైనుండి లక్ష్మి అడుగుతుంది, స్టార్ట్ చేసారా మంట వేయడం అని. అవునండి, స్టార్ట్ చేసేసాం. చలి బాగా విపరీతంగా వేస్తుంది. తిన్నాక కల్లాపి వేసుకున్న తర్వాత మంచిగా కూర్చున్నాం అనుకో, వెచ్చగా భలే హాయిగా అనిపిస్తుంది. కాకపోతే ఆ చలి ఆ వేడి దగ్గర ఉన్నంతసేపే వెచ్చగా అనిపిస్తుంది, కొంచెం సైడ్కి వెళ్ళగానే మళ్ళీ చలేస్తుంది అనమాట. ముందుకు కూర్చుంటే ముందు వెచ్చగా ఉంటుంది, వెనకేమో చల్లగా గాలి తగులుతూ ఉంది. బాగా చలి విపరీతంగా ఉందండి హైదరాబాద్లో అయితే, చాలా చాలా దారుణం నిజంగా. ఊర్లో ఉన్నప్పుడైతే మామిడి చెట్లు కానీ అవన్నీ కొండలకు అవన్నీ వెళ్ళేటప్పుడు అయితే కట్టెలు అయితే వేసుకుని తాటి మట్టలు కొబ్బరి మట్టలు అవి అయితే ఉంటాయి కదా, మంచిగా అవన్నీ అయితే వేసుకొని పోగు చేసుకుని వేసుకునేవాళ్ళం అనమాట. సాయంత్రం స్కూల్ అయిపోగానే అవన్నీ తెచ్చుకొని అందరం కలిసి మంట అయితే వేసుకునేవాళ్ళం. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఐటెం తీసుకురావాలి, ఒక కట్టెలు, ఒకరు గడ్డి, ఒకరు అగ్గిపెట్టి, ఒకరు ఇంకా ఇంకా పిడకలు కూడా ఉంటాయి కదండి, పిడకలు అవన్నీ అయితే తెచ్చి వేసుకునేవాళ్ళం ఊర్లోని. ఇక్కడ ఇవన్నీ దొరకవు కదండి, దొరికితే కానీ ఎక్కడ దొరుకుతాయి, సిటీలో వేసుకోవాలి కొని తెచ్చి అంటే కష్టం కదా కొంచెం, అందుకని చెప్పి చెక్కలతోనే ఇలాగా కంటిన్యూ చేసేస్తున్నాం. అవునండి, అడగడం మర్చిపోయాను, ఇంతకీ మీరు చలి మంటలు స్టార్ట్ చేశారా? ఇంకా వచ్చేది బాగా విపరీతమైన చలి అనమాట. చలి అయితే చాలా చాలా దారుణంగా ఉంది.
చలికాలం.
స్టార్ట్ అయిందంటే ఇంకా ఒళ్ళు పగుళ్ళు, పెదాల పగుళ్ళు, ముఖం పగలడం, ఈ చల్లగాలికి కాళ్ళు పగుళ్ళు అవన్నీ ఎక్కువ అవుతాయి అనమాట. నైట్ అయ్యేసరికి కాళ్ళు పగుళ్ళు మంటలు అవి వస్తాయి. కాబట్టి పాండ్స్ లోషన్ కానీ వ్యాజిలైన్ కానీ రాసుకోవాలి. ముఖ్యంగా నైట్ చేతులకి కాళ్ళకి గ్లౌజులు వేసుకుని అయితే పడుకుంటే కొంచెం పగుళ్ళు అన్నవి తగ్గు తగ్గుతాయి అనమాట. చూడండి, అందరం కలిసి అయితే కూర్చొని మంట అయితే కాగుతున్నాం. భోంచేసి మంచిగా కూర్చున్నాం అనమాట. భోంచేసాక అదేంటో కానీ ఇంకా ఎక్కువ చలేస్తుందండి. అంతేనండి, షార్ట్ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.